inews రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ ను ప్రకాశం జిల్లా త్రిపురాంతకం తహసీల్దార్ విడుదల చేశారు. కిరణ్, అదేవిధంగా సబ్ కలెక్టర్ బి సుదర్శన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు inews యాజమాన్యానికి, సిబ్బందికి అభినందనలు తెలిపారు. మరెన్నో వసంతాలు పూర్తి చేసుకోవాలని వారు ఆకాంక్షించారు.
సీనియర్ తీసుకో. రా ఇట్లా, నువ్వు రా స్వామి, సీనియర్వి.
కేసు కొంచెం లోపలికి రా.
పెళ్లి కాలేదు కాబట్టి బాగా
కేసు లోపలికి.
పెద్దోడు సీనియర్ తీసుకో. రా ఇట్లా, నువ్వు రా స్వామి, సీనియర్వి. inews పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదిహేను సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈ సందర్భంగా inews ప్రేక్షకులకి, inews సిబ్బందికి అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరికీ, inews ప్రేక్షకులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. inews పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదిహేను సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈ సందర్భంగా inews ప్రేక్షకులకి, inews సిబ్బందికి అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరికీ, inews ప్రేక్షకులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదిహేను సంవత్సరాలకి అడుగు పెడుతున్న ఐ న్యూస్కి, వారి యాజమాన్యానికి నా శుభాకాంక్షలు. inews ఇలాగే ప్రజలకి, ప్రభుత్వానికి వారధిగా ఉండాలని ఆశిస్తూ thank you. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదిహేను సంవత్సరాలకి అడుగు పెడుతున్న ఐ న్యూస్కి, వారి యాజమాన్యానికి నా శుభాకాంక్షలు. inews ఇలాగే ప్రజలకి, ప్రభుత్వానికి వారధిగా ఉండాలని ఆశిస్తూ.